హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ Gnana Prasunamba సమేత Srikalahastheeswara Swamy వారి కళ్యాణ మహోత్సవము గజసింహ వాహన సేవ. శ్రీకాళహస్తీశ్వర క్షేత్రము పంచభూత స్థలాలలో వాయులింగ క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన పవిత్ర స్థలము. ఈ దివ్యక్షేత్రంలో శ్రీ Gnana Prasunamba సమేత Srikalahastheeswara Swamy వారి Kalyana Mahotsavam ఘనంగా నిర్వహించబడుతూ ఉంది. వేదమంత్రాల మధురనాదము మధ్య, మంగళ వాయిద్యాల స్వరాల మధ్య స్వామి అమ్మవార్ల కళ్యాణము భక్తుల నయనానందంగా జరుగుతూ ఉంటుంది. అలంకార భూషితులైన స్వామి అమ్మవార్లు దివ్యకాంతులతో ఆలయ ప్రాంగణాన్ని ప్రకాశింపజేశారు. ఈ Kalyana Mahotsavam దైవానుగ్రహానికి చిహ్నం. ఈ శుభ సందర్భంగా గజసింహవాహన సేవలో స్వామి అమ్మవార్లు విహరించారు. గజం శక్తి సంకేతము, సింహం పరాక్రమానికి ప్రతీక. ఈ వాహన సేవ ధర్మము మరియు దైవ మహిమను సూచిస్తూ ఉంది. భక్తులు హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ నినాదాలతో ఆలయ ప్రాంగణాన్ని మార్మోగించారు. ఈ పవిత్ర దర్శనము మన యొక్క జీవితాల్లో శాంతి, శుభం, ఐశ్వర్యము తీసుకురావాలని మనసారా ప్రార్థిస్తూ ఉన్నాను. Srikalahastheeswara Swamy Gnana Prasunamba అమ్మవారు సర్వజనులను కాపాడుగాక. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో.